హబక్కూకు మూడో అధ్యాయము పదిహేడవ వచనం.
అంజూరపు చెట్లు
అంజూరపు చెట్లు పూయకుండినను, ఆ
పూయకుండినను, ద్రాక్ష చెట్లు ఫలింపకపోయినను,
ద్రాక్ష చెట్లు ఫలింపకపోయినను, ఒలీవ చెట్లు కాపు లేకయుండినను,
ఒలీవ చెట్లు కాపులేక యుండినను, చేనిలోని పైరు
చేనిలోని పైరు
పంటకు రాకపోయినను,
పంటకు రాకపోయినను, గొర్రెలు దొడ్డిలో లేకపోయినను,
గొర్రెలు దొడ్డిలో లేకపోయినను, సాలలో పశువులు లేకపోయినను,
శాలలో పశువులు లేకపోయినను, నేను
నేను యెహోవాయందు ఆనందించెదను ఆనందించెదను.
యెహోవాయందు. ఏమర్థమైంది చెప్పాలి అందరూ? ఎవరికైనా అర్థమైందా? మళ్ళా చదువు.
అంజూరపు చెట్లు పూయకుండినను,
సరే, సపోజ్ ఇంట్లో బియ్యం లేకపోయినా,
ద్రాక్ష చెట్లు ఫలింపకపోయినను,
కందిపప్పు లేకపోయినా,
ఒలీవ చెట్లు కాపులేకయుండినను,
రూపాయి లేదు నీ ఇంట్లో,
చేనిలోని పైరు పంటకు రాకపోయినను,
అసలు అసలు ఇంట్లో అసలు ఏం లేదు, ఖాళీ గిన్నెలు తప్పించి,
గొర్రెలు దొడ్డిలో లేకపోయినను, సాలలో పశువులు లేకపోయినను, నేను యెహోవాయందు ఆనందించెదను
అసలు గొర్రెలు లేవు, పశువులే లేవు. యెహోవా యందు. ఎవరు చెప్తున్నారు ఈ మాట?
ఆనందించెదను.
హబక్కూకు. అంటే టోటల్ ఎంటీ అయిపోయాడు. ఎవరు? హబక్కూకు. ఇక ఛాన్సే లేదు, ఎటు చూసినా డ్రై అయిపోయింది. బియ్యం లేవు, కూరగాయలు లేవు, పాల ప్యాకెట్లు లేవు, డబ్బులు లేవు, బ్యాంక్ బ్యాలెన్స్ లేదు. ఎటు చూసినా ఎట్లా ఉంది? తుఫాన్ లాగుంది, భయంకరమైన పరిస్థితి ఉంది. వింటున్నారు, అర్థమవుతుందా? ఈరోజున క్రైస్తవులకు కూడా ఇలాంటి పరిస్థితి వస్తుంది. ప్రతి క్షణము ప్రతి క్షణం ఫైట్ ఉంది భూమి మీద. ఏముంది? ఫైట్ ఉంది. నీ దరిద్రాన్ని నేను తీసేసుకున్నా అన్నాడంటే ఏముంది? దరిద్రం ఉన్నట్ట లేదా? చెప్పాలా? ఉందా లేదా? అవునా కదా? నీ శ్రమల్లో నీకు తోడుగా ఉన్నానంటే శ్రమలు ఉన్నాయా లేదా? చెప్పాలి. ఉండాలి, ఉన్నాయి కదా. నిశ్చయం నీ రోగాలన్నీ నేను భరించా అంటే ఏముంది? రోగాలు ఉన్నాయి. దీనులను దరిద్రం నుంచి లేవనెత్తుతానంటే దరిద్రం ఉందా లేదా? అవునా కదా? శ్రమలు ఉన్నాయా లేదా? బాధలు ఉన్నాయా లేదా? నీ వేదనలో నీకు తోడుగా ఉన్నానంటే ఏంది ఉంది? వేదన ఉందా లేదా? నీ కష్టంలో, నీ కన్నీటిలో అంటే ఏంది? కన్నీరు ఉందా లేదా? కష్టం అనేది ఉందా లేదా? బాధ అనేది ఉందా లేదా? వేదన అనేది ఉందా లేదా? కన్నీరు అనేది ఉందా లేదా? ఉపద్రవాలు ఉన్నాయా లేదా? బంధకాలు ఉన్నాయా లేదా? కాడులు ఉన్నాయా లేదా? అవునా కదా? చెప్పాలా? చింత అనేది ఉందా లేదా?
నీ చింత యావత్తు నా మీదే, నీ భారము యెహోవా మీద. అంటే ఏ భారం అనేది ఉందా లేదా? దేవునికి మహిమ కలుగునుగా. భయంకరంగా ఎటు చూసినా సుడిగుండాలే, తుఫానే, అలలే, పొంగుతుంది సముద్రం. సముద్రం పొంగితే ఎట్లా ఉంటుంది? పడవలు మునిగిపోతాయి. అలలు వస్తే ఏమైపోద్ది? పడవ కొట్టుకుపోతుంది. తుఫాను వస్తే ఎలా ఉంటుంది? మునిగిపోద్ది. తుఫాను వస్తే, వర్షం వస్తే ఏమైపోద్ది? పడవ మునిగిపోద్ది. వస్తాయి సమస్యలు, వస్తాయి. సమస్యలు లేనివాడు లేదు. అబ్రహాము నుంచి చివరి యోహాను వరకు భయంకరమైన సమస్యలు ఫేస్ చేసి ఫేస్ చేసి ఫేస్ చేసి వాటిని ఎదుర్కొంటూ జయించుకుంటూ ముందుకెళ్ళారు. యేసుక్రీస్తు శక్తిగల నామములో వాళ్ళకు వాళ్ళు ధైర్యపరచుకుంటూ భయపడొద్దు అంటున్నాడు. అంటే భయం ఉందా లేదా? ఉందా లేదా? అంటే భూమి మీద అన్నీ ఉన్నాయి. హబక్కూకు అంటున్నాడు, అంజూరపు చెట్టు పూయకుండినను, ద్రాక్ష తీగలు ఫలింపకపోయినను,
ఫలింక ఫలింపకపోయినను, ఒలీవ చెట్లు కాపులేకయుండినను,
ఒలీవ చెట్లు కాపు లేకపోయినను,
చేనిలోని పైరు పంటకు రాకపోయినను,
ఆ పైరు లేదు అసలు, పంటలే పండ్ల,
గొర్రెలు దొడ్డిలో లేకపోయినను,
గొర్రెలు లేవు, కనీసం తినటానికి గొర్రె మాంసం తినడానికి కూడా లేదు,
సాలలో పశువులు లేకపోయినను,
పశువులు లేవు, పాలకు కూడా పశువులు లేవు చివరికి.
నేను యెహోవాయందు ఆనందించెదను ఆనందించెదను
యెహోవా యందు ఎంతమందికి అర్థమవుతుంది? కరెక్ట్ లైన్కి వచ్చారా అండి? అవునా కదా? అందరికీ ఈ ప్రాబ్లమ్స్ అన్నీ ఉంటాయి. అందరికీ ఏముంటాయి ఈ ప్రాబ్లమ్స్ అన్నీ? వీటిలన్నింటినీ జయించాలా వద్దా? జయించాలా వద్దా? ఎదుర్కోవాలా వద్దా? ప్రార్థించాలా వద్దా? విశ్వాసము కలిగి ఉండాలా వద్దా? ధైర్యము కలిగి ఉండాలా వద్దా? ఈ సిచ్యుయేషన్లో కూడా జ్ఞానం కలిగి ఉండాలా వద్దా? చెప్పాలి. దేవుని పట్ల భయము కలిగి ఉండాలా వద్దా? హబక్కూకు ప్రార్థన చేస్తున్నాడు. అన్ని ప్రాబ్లమ్స్ ఎటు చూసినా నలు దిక్కుల నుంచి నాకు ప్రాబ్లమ్సే, అయినను యెహోవా యందు నేను ఆనందించెదను. యెహోవా యందు నేను.
ఆనందించెదను.
ఇట్టి ఆత్మ మనకు కూడా కావాలో వద్దా? చెప్పాలా? లేకపోతే మనం బతకగలవా? సమస్యలు లేని వాళ్ళు ఉన్నారా? కష్టాలు లేని వాళ్ళు ఉన్నారా? బాధలు లేని వాళ్ళు ఉన్నారా? ఆర్థిక ఇబ్బందులు లేని వాళ్ళు ఉన్నారా? మానసిక క్షోభకు కుంగిపోయేవాళ్ళు లేకుండా ఉన్నారా? శ్రమలు లేకుండా ఉన్నారా? కట్లతో ఉన్నారా లేదా? ఏదో ఒక దుఃఖము, ఏదో ఒక టెన్షన్, ఏదో ఒక దమ్దమ్ చేస్తూ ఉంటుంది బాడీ అంతా, గలిబిలైపోతూ ఉంటారు, వేదనకు గురవుతూ ఉంటారు. అవునా కాదా? ఈరోజున దేవుడు సూటిగా తేడాగా చెప్తున్నాడు, హబక్కూకు ఏ విధంగా ఆనందిస్తున్నాడో ఈరోజు మనము కూడా ఇలా ఆనందించేటువంటి బిడ్డలుగా ఉండాలి. వస్తే నిలబడాలా, దేవుని వైపు చూడాలా.
దేవుణ్ణి గురి కలిగి ఉండాలా, దేవుడి మీద ఆధారపడాలా. దేవుడే మనకు దిక్కు, దేవుడే మనకు ఆధారం. అవునా కదా? ఎవరన్నా ఉన్నారా? సహాయం చేసే దేవుడు దేవుడే, కాపాడే దేవుడు దేవుడే. ఇరుకులో ఉంటాం, ఇరుకులోకి వెళ్ళిపోతాం. విశాలత కలిగజేసేది కూడా దేవుడే. వేదనలోకి వెళ్ళిపోతాం, దానిలో నుంచి తృప్తినిచ్చేది దేవుడే. అవమానాలు గుండా వెళ్తూ ఉంటాం, ఘనతనిచ్చేది కూడా దేవుడే. నిందిస్తూ ఉంటారు మనల్ని, హింసిస్తూ ఉంటారు, బాధ పెడుతూ ఉంటారు, గాయాల మీద ఉన్న గాయాలు కొడుతూ ఉంటారు. పుండు మీద కారం చల్లినట్టే ఉంటుంది మన పరిస్థితి. మంట మండుతుంటే, ఆల్రెడీ మండుతున్నప్పుడు నాకు కొద్ది ఉప్పు కళ్ళు వేసేటువంటి జనాంగం ఉన్నారు. మంట మండుతుంటే కొద్దిగా పెట్రోల్ వేసేటువంటి జనాంగం ఉంటారు. అవునా కదా? వీటిలన్నింటిలో ఎవరి వైపు చూడాలా? ఉంటాయి శ్రమలు వస్తాయి, వేదనలు వస్తాయి, కష్టాలు వస్తాయి, కన్నీళ్ళు వస్తాయి, ఉపద్రవాలు ఉంటాయి, బంధకాలు ఉంటాయి, ఆర్థిక ఇబ్బందులు ఉంటాయి, కుటుంబ సమస్యలు ఉంటాయి, కుటుంబ రూపాయి గడవనటువంటి పరిస్థితి ఉంటుంది, రోగాలతో ఉంటాం, శ్రమల మధ్య ఉంటాం, కట్ల మధ్య ఉంటాం, దుఃఖం మధ్య ఉంటాం, కన్నీరు మధ్య ఉంటాం, హీనస్థితిలోకి వెళ్ళిపోతాం, దీనస్థితిలోకి వెళ్ళిపోతాం, కృంగిపోయినటువంటి పరిస్థితి వస్తుంది. ఎన్నొచ్చినా కానీ ఇక్కడ హబక్కూకు నేను నా దేవుని యందు ఆనందించుచున్నాను.
ఆనందించెదను.
దేవునికి మహిమ కలుగునుగా. ఈ ఆత్మ కలిగి మనం ఉండాలి వద్దా? చెప్పాలి. ఎందుకంట డల్ అయిపోయారు? ఈ ఆత్మ మనం కలిగి ఉండాలి వద్దా? దేవునికి మహిమగా. హబక్కూకు ఎలాంటి ఆత్మనిచ్చావు నాకు కూడా అలానే ఆత్మను నాకు దయచేయి ప్రభు అని అడగాలి.
నా రక్షణకర్త అయిన నా దేవుని యందు
నా రక్షణకర్త అయిన దేవుని యందు నేను, ఇందాకేమన్నాడు?
నేను సంతోషించెదను సంతోషించెదను.
ఏమీ లేకపోయినా నేను ఆనందిస్తా, నా రక్షణకర్త. ఆయన పేరు ఏం పేరు? రక్షణకర్త. రక్షణ, రక్షించు దేవుడు ఆయన, రక్షణకే కర్త. నువ్వు ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా, ఎలాంటి ఊబిలో ఉన్నా, ఎలాంటి బంధకాల మధ్యన, ఎలాంటి కన్నీరు మధ్య ఉన్నా, జిగట గల దొంగ ఊబిలో కూరుకుపోయినా, ఇక ఆ గుంటల్లో నుంచి నేను బయటికి రాలేను అనుకున్నా, పర్వతాల పునాదుల్లోకి నువ్వు వెళ్ళిపోయినా, కట్టిక చీకటిని ఆవరించిన, పాతాళ గర్భంలోకి నువ్వు వెళ్ళిపోయినా, అంధకారంలోకి వెళ్ళిపోయినా, సుడిగుండాలని నిన్ను చుట్టుకున్నా, ఈరోజు నన్ను నీకు దేవుడు చెప్తున్నాడు, ఆయన నా రక్షణకర్త యందు నేను. ఇప్పుడు మనకెవరున్నారు? రక్షణకే కర్త. రక్షించడానికి ఏమైనాడు? కర్త. దేవునికి మహిమ కలుగునుగా.
ఇంత గొప్ప దేవుడు మనం కలిగి, అవునా కదా? పెద్ద పెద్దోళ్ళు టెస్ట్ మీద నేను పెయింట్లు వేసుకుంటా అంటాడు ఒక ఆయన. దేవుడు అనుకుంటే ఏం చేయగలడు? సీఎంని చేయగలడు. చేశాడా లేదా మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని? అవునా కదా? ఏ వ్యక్తినైనా ఏమన్నా చేయగలిగిన సామర్థ్యం ఎవరిలో ఉంది? నువ్వు ఎటువంటి సిచ్యువేషన్లో నువ్వు బయటికి తీసుకెళ్ళే సామర్థ్యం ఎవరిలో ఉంది? ఆయన రక్షణకే కర్త. అంటే ఎలాంటి సిచ్యువేషన్లో ఉంటున్నా నేను రక్షించుటకు కర్తగా ఉన్నాను. దేవునికి మహిమ కలుగునుగా. రక్షించుటకు నేను కర్తను. ఈరోజు నా నమ్మాలా నమ్మాలా నమ్మాలా. వస్తాయి సిచ్యువేషన్లు చూసి మనం బాధపడి, భయపడిపోయి, టెన్షన్ పడిపోయి, గలిబిలైపోయి, దమ్దమ్ అయిపోయి, నిరాశపడిపోయి, దుఃఖపడిపోయి, చింతపడిపోయి, ఇక నా లైఫ్ ఇంతే, ఇక నా నేను బయటకు రాలేనేమో. No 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 no. ఈయన పేరు రక్షణకర్త. చెప్పండి, నా దేవుని పేరు రక్షణకర్త. నా దేవుని పేరు రక్షణకర్త. నా దేవుని పేరు రక్షణకర్త. హబక్కూకు ఏ విధంగా భయంకరమైన సిచ్యుయేషన్స్ మధ్య దేవునిలో ఆనందించాడు, నేను కూడా నా దేవుని యందు నేను ఆనందిస్తా. హబక్కూకు భయంకరమైన పరిస్థితుల మధ్యలో ఉండి, ఒక సుడిగుండంలో ఉండి, ఒక బాధ అలుముకున్నప్పుడు కూడా, వేదన అలుముకున్నప్పుడు కూడా కంటిన్యూ అసలు అసలు ఏం లేదు, ఎంటీ అయిపోయాడు, ఎంటీ అయిపోయాడు. ఇక అతని దగ్గర ఏం లేవు. పశువులు చూస్తే అది లేవు, చేలల్లో పై పంట వస్తా అంటే అది లేదు, ద్రాక్ష చెట్లు పూసినాయి అంటే అది లేదు, కాయలు కాసినాయి అంటే అది లేదు. ఎటు చూసినా ఏముంది? డ్రైయే అతని పరిస్థితి. అయినా హబక్కూకు ఒకటే విశ్వాసం ఏంటంటే, నా దేవుడు రక్షణకర్త, ఆయన యందు నేను ఆనందిస్తా, ఆయన యందు నేను సంతోషిస్తా. దేవునికి మహిమ కలుగును గాక. ఇట్టి ఆత్మ మనందరం కలిగి ఉందుము గాక.
ప్రభువగు యెహోవాయే
ప్రభువగు యెహోవాయే నాకు బలం.
నాకు బలము, బలము
ఇప్పుడు ఎవరు బలం మనకి? ప్రతి బలహీనతను తొక్కాలంటే బలవంతుడైనటువంటి క్రీస్తు బలము నీలో ఉంటేనే నువ్వు తొక్కగలవు. అవునా కదా? ప్రభువుకి యెహోవాయే నాకు బలము, ఆ ఆయన నా కాళ్ళను లేడి కాళ్ళ వలె చేయి.
బలము. ఆయన నా కాళ్ళను లేడి కాళ్ళ వలె చేయును చేయును.
చూసారా, ఆయన కాళ్ళను ఎలా చేస్తాడంట చెప్ప? లేడీ అంటే ఎత్తైన ప్లేస్లో కూడా, ఎత్తైన కొండల్లో కూడా పరిగెత్తిద్ది. ఏంది లేడీ అంటే? అంత బలము, అంత శక్తి వాటి కాళ్ళల్లో ఉంటుంది. అవునా కదా? ఇప్పుడు మనం కూడా మాట్లాడాలి వద్దా?
ప్రభువే నాకు బలము. వాక్యం ఎంతమందికి అర్థమవుతుంది? హండ్రెడ్ పర్సెంట్ నువ్వు డెవలప్ అయ్యే ముందు భయంకరమైన పరిస్థితుల్లోకి వెళ్తారు. అవునా? అవునా కదా? అవునా కదా? విస్తారమైనటువంటి జనాన్ని పుట్టించడానికి ఏమైపోయాడు అబ్రహాము? ముసలివాడైపోయాడు. ఎండిపోయిన పరిస్థితి, డ్రై అయిపోయింది బాడీలో. సెవెంటీ ఫైవ్ ఇయర్స్ అయిపోయింది. అప్పుడు కూడా దేవుడు చెప్తున్నాడు, అబ్రహామా నీకు బిడ్డలు ఇస్తా. ఉడికిపోయింది బాడీ అంతా ఉడికిపోయింది, స్త్రీ ధర్మాన్ని కోల్పోయింది. ఎవరు? శారమ్మ. అప్పుడు దేవుడు చెప్తున్నాడు, అబ్రహామా నీకు నేను పిల్లల్ని ఇస్తా. అది కూడా ఎలా ఇస్తాను? ఆకాశ నక్షత్రముల వలె, ఇసుక రేణువుల వలె ఇస్తా. నీ సంతతి వారు శత్రువు గవిని స్వాధీనపరుచుకుంటారు. దేవునికి అసాధ్యమైనది ఏది ఉందా? ఒక ఫ్యామిలీ, ఒక అమ్మాయి దాదాపు అరవై సమస్యలు చెప్పింది నాకు, భర్తతో ప్రాబ్లం అయింది. నేను ఒకటే సొల్యూషన్ ఇచ్చా, అమ్మా నేనైతే దీన్ని సాల్వ్ చేయలేను, ఒక ప్రేయర్ అయితే చేస్తా. నీకు అరవై సమస్యలున్నా అరవై వేల సమస్యలున్నా మొత్తంలో నుంచి లేవనెత్తగల దేవుడు ఒక్కడే ఉన్నాడు, ఆయన యేసుక్రీస్తు అని చెప్పి ఆ ఒక్క మాట పట్టుకుందాము. నిన్న కూడా అంటుంది నాతో. ఆ ఒకే ఒక మాట చెప్పాను, ఆ మాట భర్త దగ్గరికి వెళ్ళిపోయింది. భర్త విడిచిపెడితే ఫోన్ చేసి, అన్నా నా భర్త నా ఎదురే ఉన్నాడు, మాట్లాడండి అంది. వెంటనే భర్తకి ఇంకా భర్త స్టార్ట్ చేయబోతున్నాడు, ఏమని అట్టాంటిది ఇట్టాంటిది అని చెప్పబోతున్నాడు. వెంటనే బ్రదర్, అమ్మ ఒక్కసారి స్పీకర్ ఆన్ చేయమ్మా అన్న. ఏమన్నా స్పీకర్ ఆన్ చేయి అనగానే వెంటనే స్పీకర్ ఆన్ చేసింది. అమ్మా ఒకసారి నీ భర్త కాళ్ళ మీద పడన్నా. అదేందన్నా అంది. పడు, నీ భర్త కాళ్ళ మీద పడంగా వెంటనే కాళ్ళ మీద పడి క్షమాపణ అడిగింది. క్షమాపణ అనగానే ఇక ఫ్లాట్. భర్త ఏందో వంద చెప్పాలనుకున్నాడు, ఇదంత పనికి మాలింది లేదని చెప్పి నాకు చెప్పాలనుకున్నాడు. కానీ అంత సీన్ ఇలా దేవుడు. నీ భర్త కాళ్ళు పట్టుకుని క్షమాపణ అనగానే కట్ చేస్తే భర్తకేం అర్థం కాల. ఏదైతే పెద్ద పుస్తకం చెబుదాం అనుకున్నాడో భార్యకి ఎగిరిపోయి డిలీట్ అయిపోయింది. వెంటనే ఒక పదిహేను అర్ధ గంట తర్వాత నాకు కాల్ చేశాడు. అమ్మాయి దగ్గర నెంబర్, పాస్టర్ గారు మీ పేరు ఏంటి అన్నాడు. పలానా, ఎక్కడ ఉంటారన్నాడు. హైదరాబాద్ అన్న. లూసిఫర్ తెలుసా అన్నాడు. తెలుసా అన్న. అంతకంటే డేంజర్ నా పెళ్ళం, ఎట్ట మార్చావు అన్నాడు. నేను మారలేదురా స్వామి, దేవుడు మార్చాడు. కేరళ ట్రిప్ వెళ్ళబోతున్నారు రేపు ఎల్లుండు, మీరు కూడా వస్తారన్న అన్నారు. అంత లేదమ్మా ఫ్యామిలీతోటి. అంతే, నాకు దేవునికి అసాధ్యమైంది ఏది?
ఆ? యోనా వంద సమస్యల మధ్య ఉన్నాడు. ఒక్క క్షణంలో ఏయ్ ఫు అన్నాడు దేవుడు. ఊయ్ అంటే మొత్తం అట్లా ఊసేసింది.